హలో, మొత్తానికి CPGET రెస్పాన్స్ షీట్స్ అయితే వచ్చినాయి కదా. మ్, చాలామంది రెస్పాన్స్ షీట్స్లో మార్క్స్ని క్యాలిక్యులేట్ చేసుకున్న తర్వాత, లెక్కేసుకున్న తర్వాత కామెంట్ సెక్షన్లో కామెంట్ చేస్తున్నారు, అన్న ఇన్ని మార్క్స్ వచ్చినాయి, ఈ కోర్సు ఈ కేటగిరీ, నాకు Osmania Universityలో సీట్ వస్తుందా లేదా ఇంకో యూనివర్సిటీలో సీట్ వస్తుందా అని చాలామంది కమెంట్స్ చేస్తున్నారు. అయితే నేను తొందరలోనే ప్రతి సబ్జెక్ట్కి ఎన్ని మార్కులు వస్తే Osmania Universityలో సీట్ వస్తుందని వీడియో అప్లోడ్ చేస్తా. దానికంటే ముందు ప్రీవియస్ ఇయర్ అంటే మీరు ఇప్పుడు టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో ఎగ్జామ్ రాశారు కదా, టూ థౌజండ్ ట్వంటీ త్రీలో అంటే మా బ్యాచ్ ఎగ్జామ్ రాసినప్పుడు మా ఫ్రెండ్స్కి ఏ ఏ కోర్సెస్లో ఎంతెంత మార్క్స్ వచ్చాయి అనేది ఓవరాల్గా ఈ వీడియోలో నేనైతే చెప్పబోతున్నాను. అంటే కేటగిరీ వైజ్, క్యాస్ట్ వైజ్ ఎంత మార్కులు రావాలి, ఏ కోర్స్కి అంటే ఆర్ట్స్ కోర్స్కి ఎంత ఎంత మార్కులు రావాలి, సైన్స్ కోర్సులకి ఎంత మార్కులు రావాలి, ఒకవేళ ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్ అయితే, స్పెషల్ కేటగిరీ అయితే, special category certificate, E W S certificates, ఇంకా ఎన్సీసీ, ఇట్లాంటి కేటగిరీస్ ఉన్నప్పుడు మనకి ఎన్ని మార్కులు వస్తే Osmania Universityలో సీట్ వస్తుంది అనేది చెప్పడానికి ఈ వీడియో చేస్తున్నాను. ఒకవేళ మీకు ఇవాళ చూసుకున్న రెస్పాన్స్ షీట్లో తక్కువ మార్క్స్ వస్తాయి అంటే twenty five, thirty, thirty five ఇట్లా తక్కువ మార్క్స్ వస్తే అస్సలు బాధపడకండి. ఎందుకంటే వచ్చింది రెస్పాన్స్ షీట్స్ మాత్రమే. రెస్పాన్స్ షీట్స్లో వచ్చిన మార్క్స్ ఫైనల్ కాదు. ఎందుకంటే రెస్పాన్స్ షీట్స్లో మళ్ళీ అబ్జెక్షన్స్ రేజ్ చేస్తారు, ఛాలెంజెస్ రేజ్ చేస్తారు. అక్కడ ఒక రెండు మూడు మార్కులు కలు కలవచ్చు, మ్యాక్సిమం రెండు మూడు మార్కులు కలవచ్చు, ఒక్కోసారి తగ్గుతాయి కూడా. సో ఇట్లా రెండు మూడు మార్కులు కలిసినప్పుడు మనకైతే ఇది బెనిఫిట్ అవుతుందన్నమాట యూనివర్సిటీలో సీట్ రావడానికి. సో మీరు ఎక్కడ కూడా బాధపడాల్సిన అవసరం లేదు. ర్యాంక్ కార్డ్ వచ్చిన తర్వాత మీకు మార్క్స్ పెరిగాయా తగ్గాయా అనేది మీకు తెలుస్తుంది. మొత్తానికి విషయంలోకి వస్తే నేను ఈ వీడియో చేయడానికి చాలా ఇన్ఫర్మేషన్ గ్యాదర్ చేసిన. టూ థౌజండ్ ట్వంటీ త్రీలో మా బ్యాచ్ వాళ్ళు చాలా కోర్సెస్కి CPGET అయితే రాశారు. సో వాళ్ళకు ఆ కోర్సుల్లో ఎన్ని మార్కులు వచ్చినాయి, వాళ్ళకు వాళ్ళకు వచ్చిన ఆ మార్కులకి యూనివర్సిటీలో సీట్ వచ్చిందా లేదా అన్న మొత్తం ఇన్ఫర్మేషన్ గ్యాదర్ చేసి నేను ఈ వీడియో తయారు చేసిన. సో మొత్తానికైతే ఒక్కొక్క కోర్స్కి అంటే ఒక్కొక్క కోర్స్కి ఎన్ని మార్కులు వస్తే సీట్ వస్తుంది అనే వీడియో తొందరలో అప్లోడ్ చేస్తాను. అయితే మనకు యూనివర్సిటీలో సీట్ రావడానికి మార్కులు ఒకటే కాదు, ఇంకా కొన్ని కూడా, ఇంకా కొన్ని ఆస్పెక్ట్స్ కూడా కీ రోల్ ప్లే చేస్తాయి. మన క్యాస్ట్, మన జెండరు అంటే మేలా ఫిమేలా అది ఒకటి. ఇంకా మనకు ఈడబ్ల్యూఎస్ సర్టిఫికేట్ ఉంటే అంటే స్పెషల్ కేటగిరీలో మనకి ఏదైనా సర్టిఫికేట్ ఉంటే, P H physically challenged, physically handicapped ఈ కోటాలో కూడా మనకు సీట్ వస్తాయి. ఇంకొకటి మనం లోకలా నాన్ లోకలా అంటే తెలంగాణనా ఆంధ్రప్రదేశా, లోకల్ అయితే కొంచెం ఎక్కువ మార్కులు ఉండాలి, నాన్ లోకల్ అయితే కొంచెం తక్కువ మార్కులు ఉన్నా సరే మనకు కాస్త సీట్ రావడానికి ఎక్కువ అవకాశాలు ఉంటాయి. ఇంకొకటి అదర్ then Telugu states అంటే తెలంగాణ కాకుండా ఆంధ్ర కాకుండా ఇప్పుడు ఒడిషా, బీహార్ ఇట్లా అదర్ స్టేట్స్ వాళ్ళు ఉంటారు కదా, మన తెలంగాణ ఆంధ్రప్రదేశ్ కాకుండా వాళ్ళని ఎన్ఐక్యూ కోటా కింద కన్సిడర్ చేస్తారన్నమాట. ఈ ఎన్ఐక్యూ కోటా అంటే ఏంటి అంటే నేషనల్ ఇంటిగ్రేషన్ కోటా. వాళ్ళకు కూడా రిజర్వేషన్ ఉంటుంది. ఇన్ కేస్ మీరు ఆంధ్ర తెలంగాణ వాళ్ళు కాకుండా అదర్ then Andhra Telangana, Odisha, Bihar, Madhya Pradesh ఇట్లా అదర్ then Telugu states అయ్యి ఉంటే కొంచెం తక్కువ మార్క్స్ వచ్చినా సరే అంటే when compare to local people లోకల్ అంటే తెలంగాణ, ఆంధ్ర వాళ్ళకన్నా కొంచెం తక్కువ మార్క్స్ వచ్చినా సరే సీట్ రావడానికి ఎక్కువ ఛాన్సెస్ ఉంటాయి అన్నమాట. ఇంకా మన డేట్ ఆఫ్ బర్త్ కూడా కీ రోల్ ప్లే చేస్తుంది. సపోజ్ ఆకాష్, వినయ్ అనే ఇద్దరు పర్సన్స్ ఉన్నారనుకుంటే వాళ్ళిద్దరూ ఎంఎస్సి జువాలజీ ఎగ్జామ్ రాస్తే ఇద్దరికి యాభై మార్కులు వచ్చాయి, ఇద్దరికి యాభై మార్కులు వచ్చినాయి. కానీ ఇద్దరికి ఒకే ర్యాంక్ ఇవ్వలేరు కదా. ఒకరికి ఫస్ట్ ర్యాంక్ ఇవ్వాలి, ఇంకొకరికి సెకండ్ ర్యాంక్ ఇవ్వాలి. ఫస్ట్ ర్యాంక్ ఒకరికే వస్తుంది, సెకండ్ ర్యాంక్ ఒకరికే వస్తుంది. ఒకరికి ఇద్దరికి ఒకే ర్యాంక్ ఇవ్వలేరు కదా. సో అట్లాంటప్పుడు ఏం చేస్తారంటే ఖచ్చితంగా అప్పుడు డేట్ ఆఫ్ బర్త్ చూస్తారు. ఎవరైతే సీనియర్ ఉంటారో, ఎవరి డేట్ ఆఫ్ బర్త్, ఎవరి ఏజ్ అయితే ఎక్కువ ఉంటుందో వాళ్ళకి ఫస్ట్ ర్యాంక్ ఇస్తారు. తర్వాత వాళ్ళకి ఎవరిదైతే ఏజ్ తక్కువ ఉంటుందో వాళ్ళకు ఆ నెక్స్ట్ సీట్ ఇస్తారన్నమాట. సో అట్లా కూడా మనకు సీటు మిస్ అయ్యే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. సో ఎవరైతే సీనియర్స్ ఉంటారో వాళ్ళకు ప్రయారిటీ ఇస్తారు. ఇంకొకటి, ఏజ్ కూడా సేమ్ ఉన్నప్పుడు మన పేరులో ఆల్ఫాబెట్స్ చూస్తారు. సపోజ్ ఆకాష్ ఉన్నాడు, ఆకాష్ అనే పేరు ఏతో స్టార్ట్ అవుతుంది, వినయ్ అనే పేరు వీతో స్టార్ట్ అవుతుంది. సో ఆల్ఫాబెట్లో ఏ ఫస్ట్ వస్తుంది కాబట్టి ఆకాష్కి ఫస్ట్ సీట్ ఇస్తారు, ఫస్ట్ ర్యాంక్ ఇస్తారు. తర్వాత వినయ్కి ఎవరు లేకపోతే ఆకాష్ తర్వాత వినయ్కి సీట్ ఇస్తారు. యాభై మార్కులకి ఇంకెవరు లేరు, ఆకాష్ వినయ్ ఇద్దరు ఇద్దరే ఉన్నారనుకుంటే ఫస్ట్ ఆకాష్కి సీట్ వస్తుంది ఆల్ఫాబెట్ వైజ్ చూస్తే, తర్వాత వినయ్కి సీట్ వస్తుంది ఆకాష్ తర్వాత. సో ఇట్లా ఇవన్నీ ఆస్పెక్ట్స్ అనేవి కీ రోల్ ప్లే చేస్తాయి మనకు ర్యాంక్ని డిసైడ్ చేయటంలో. సరే, ఇక అసలు విషయంలోకి వెళ్తే అంటే ఎన్ని మార్కులు వస్తే సీట్ వస్తుంది అనేది ఇప్పుడు చూద్దాము. ఫస్ట్ ఆర్ట్స్ కోర్సులు చూద్దాము. ఆర్ట్స్ కోర్సుల్లో మనకి చాలా కోర్సులు ఉన్నాయి ఆర్ట్స్లో అయితే. అయితే రఫ్ ఎస్టిమేషన్ చూసినట్లయితే ఓసీలకి, ఎవరైతే ఓసీ క్యాండిడేట్స్ ఉంటారో వాళ్ళకు సిక్స్టీ నుంచి సెవెంటీ మధ్యలో వస్తే, ఇంకా బీసీ దగ్గరికి వస్తే మనకు బీసీలో ఏ బీసీడి ఉంటాయి కదా సబ్ కేటగిరీస్. సో ఏ కేటగిరీ అయినా సరే మనకు fifty five to sixty five మధ్యలో ఉంటే ఆర్ట్స్లో రావడానికి ఛాన్సెస్ ఉన్నాయి. ఇంకా ఎస్సీ ఎస్టీ రఫ్గా మనకైతే forty seven to fifty marks, fifty plus వచ్చినా పర్వాలేదు కానీ ఫార్టీ సెవెన్ మార్క్స్ అంటే లోవర్ లిమిట్ అయితే తక్కువలో తక్కువ నలభై ఏడు మార్కులు అయితే రావాల్సి ఉంటుంది. ఇంకా స్పెషల్ కేటగిరీ ఉంటుంది కదా, అంటే మనకు పీహెచ్ అంటే physically handicapped, physically challenged, E W S quota, economically weaker section, N C C candidates, N I Q అంటే ఇప్పుడు చెప్పుకున్నాం కదా మనం నేషనల్ ఇంటిగ్రేషన్ కోటా, వీళ్ళందరికీ అట్లీస్ట్ ఫార్టీ మార్క్స్ అయితే రావాలి, ఫార్టీ ప్లస్ అయితే రావాలి. అయితే ఫిజికల్లీ ఛాలెంజ్డ్ చూసుకున్నట్లయితే మనకు మార్క్స్తో సంబంధం లేదు, అంటే నలభై మార్కులు వచ్చినాయా యాభై మార్కులు వచ్చినాయా అని కాకుండా ఫిజికల్లీ ఛాలెంజ్డ్ వాళ్ళకి అదే అంటే మనకి ఇప్పుడు నలభై మార్కులు వచ్చినా యాభై మార్కులు వచ్చిందా అని లెక్క కాదు. ఎట్లుంటుందంటే ఒక్కో డిపార్ట్మెంట్కి ఒక్కో సీటు రిజర్వేషన్ ఉంటుందన్నమాట. నలభై సీట్లు ఉంటే ఒక డిపార్ట్మెంట్లో అందులోంచి ఒక సీటు ఫిజికల్లీ ఛాలెంజ్డ్ వాళ్ళకి ఆల్రెడీ రిజర్వ్ అయి ఉంటుంది. సో ఈ సీట్లో ఎవరు రాకపోతే, అంటే ఫిజికల్లీ ఛాలెంజ్డ్ వాళ్ళు ఎవరు ఆ సీట్కి అప్లై చేయకపోతే ఆ సీట్ అట్లాగే ఉంటుంది. ఇన్ కేస్ ఆ ఒక్క సీట్కి నలుగురు ఐదుగురు physically challenged people candidates apply చేస్తే అప్పుడు వాళ్ళ ఏంటి డిసేబిలిటీ పర్సంటేజ్ ఉంటుంది కదా, కొంతమందికి డిసేబిలిటీ పర్సంటేజ్ ఫైవ్ పర్సెంట్ ఉంటుంది, కొంతమందికి టెన్, కొంతమందికి ఫిఫ్టీన్. అంటే ఎంత ఎక్కువ డిసేబిలిటీ పర్సంటేజ్ ఉంటే దాన్ని బట్టి ఆ సీట్ అనేది ఎక్కువ డిసేబిలిటీ పర్సెంట్ పర్సంటేజ్ ఉన్న వాళ్ళకైతే అలాట్ చేస్తారన్నమాట. ఇది స్పెషల్ కేటగిరీ గురించి. ఇక సైన్స్ కోర్సెస్కి ఎన్ని మార్క్స్ వస్తే Osmania Universityలో సీట్ వస్తుంది అనేది కూడా ఒకసారి అనలైజ్ చేద్దాము. సైన్స్ కోర్సెస్కి వస్తే మనకు చాలా సైన్స్ కోర్సులు ఉన్నాయి. అవన్నీ మనం అంటే ఫర్దర్గా ఒక్కో సైన్స్ కోర్స్కి ఎన్ని మార్కులు వస్తే సీట్ వస్తుంది అనేది మళ్ళీ ఫర్దర్గా నేను లాంగ్ వీడియో అప్లోడ్ చేస్తాను. అయితే ఓవరాల్గా అనలైజ్ చేస్తే ఓసీలకి సిక్స్టీ ప్లస్ మార్క్స్ రావాలి. సేమ్ ఇంతకుముందు ఈడబ్ల్యూఎస్ సర్టిఫికేట్ ఉంటే కొంచెం రిలాక్సేషన్ ఉంటుంది, ఒక forty marks, forty five, forty plus marks వచ్చినా సరే మనకు సీట్ రావడానికి ఈడబ్ల్యూఎస్ సర్టిఫికేట్ అనేది బాగా హెల్ప్ చేస్తుంది. ఇంకా బీసీ క్యాండిడేట్స్ దగ్గరికి వస్తే ఫిఫ్టీ ప్లస్ మార్క్స్ అయితే ఖచ్చితంగా ఉండాల్సిందే. ఎందుకంటే మళ్ళీ బీసీలో మనకు సబ్ కేటగిరీస్, సబ్ క్యాస్ట్లు ఉన్నాయి కాబట్టి ఒక్కో క్యాస్ట్కి, ఒక్కో సబ్ క్యాస్ట్కి ఆ ఇంకో సబ్ క్యాస్ట్ కన్నా ఎక్కువ మార్కులు ఉండాల్సి ఉంటుంది. కాబట్టి ఇక్కడ మనకు మార్క్స్ అనేవి చాలా వ్యారీ అవుతూ ఉంటాయి. ఇక ఎస్సీ ఎస్టీ దగ్గరికి వస్తే మనకు ఫార్టీ ప్లస్ అయితే పక్కా ఉండాలి. అయితే నేను ఇక్కడ forty five, forty eight, forty nine ఎందుకు పెట్టానంటే కొన్ని కొన్నిసార్లు కొన్ని కోర్సెస్కి forty five, forty eight, forty nine వచ్చినా కూడా కొన్ని కోర్సెస్లో సీట్ రాలేదు ప్రీవియస్ ఇయర్. అందుకని నేను అనలైజ్ చేసిన దాన్ని బట్టి ఇక్కడ ఇట్లా పెట్టాల్సి వచ్చింది. ఇంకా స్పెషల్ కేటగిరీ గురించి మనం ఇంతకుముందు మాట్లాడుకున్నాం కదా, ఆర్ట్స్ కోర్సెస్కి సేమ్ అదే ఇక్కడ కూడా అప్లై అవుతుంది. స్పెషల్ కేటగిరీ అంటే మనకి N C C, E W S, physically challenged. So ఇట్లా కొంచెం మార్క్స్ తక్కువ ఉన్నా సరే మనకు రిజర్వేషన్ ఎక్కువ ఉంటుంది కాబట్టి సీట్ రావడానికి ఎక్కువ అవకాశాలు ఉంటాయి. సో ఎవరైతే ఈడబ్ల్యూఎస్ సర్టిఫికేట్ ఉంటుందో వాళ్ళు అప్లికేషన్లో ఈడబ్ల్యూఎస్ అని పెట్టి ఉంటారో మీరు వెంటనే ఈడబ్ల్యూఎస్ సర్టిఫికేట్ అయితే తీసుకోండి. అది ఎక్కడ ఇస్తారో అక్కడికి వెళ్ళి ఈడబ్ల్యూఎస్ సర్టిఫికేట్ తీసుకోండి. ఫిజికల్లీ ఛాలెంజ్డ్ క్యాండిడేట్స్ అయితే సదర్న్ సర్టిఫికేట్ అని ఉంటుంది. సో అది ఉండ అది ఉండాలి మనకు ప్రూఫ్గా. ఇంకా నాన్ ఇంటిగ్రేషన్ కోటా వాళ్ళకి చెప్పాం కదా మనం ఇంతకుముందు డిస్కస్ చేసుకున్నట్టు తక్కువ మార్క్స్ ఉన్నా కూడా సీట్ వస్తుంది. ఇదన్నమాట ఓవరాల్ ఎస్టిమేషన్. ఇది అన్ని కోర్సెస్కి కలిపి, అంటే ఆర్ట్స్లో కోర్సెస్కి ఎన్ని మార్క్స్ వస్తే వస్తుంది, సైన్స్ కోర్సెస్కి ఎన్ని మార్కులు వస్తే వస్తుంది, ఇది ఓవరాల్ ఎస్టిమేషన్. ఇక ఒక్కో కోర్స్కి ఎన్ని మార్కులు వస్తే Osmania Universityలో సీట్ వస్తుంది అనేది నేను తొందరలోనే ఒక్కొక్క కోర్స్కి సంబంధించిన వీడియో అప్లోడ్ చేస్తూ ఉంటా. అయితే నాకు తెలిసి ఇప్పుడు చేసిన ఈ వీడియో మీరు చూసారు కదా, మీకు ఎంతో కొంత క్లారిటీ వచ్చి ఉంటుంది. నేను ఈ వీడియోలో ఇచ్చిన ఇన్ఫర్మేషన్ అయితే ఖచ్చితంగా యూస్ఫుల్ ఇన్ఫర్మేషనే. మీకు నచ్చితే, ఇన్ఫర్మేషన్ నచ్చితే ఇంకా ఫర్దర్ అప్డేట్స్ కోసము సిపిగెట్కి సంబంధించి ఏ ఫర్దర్ అప్డేట్ అయినా, లేటెస్ట్ అప్డేట్ అయినా సరే మన ఛానల్లో నేను అప్డేట్ చేస్తూ ఉంటాను. మీరు చేయాల్సిందల్లా జస్ట్ ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. మన కంటెంట్ నచ్చితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. చాలామంది సబ్స్క్రైబ్ చేయకుండా వీడియో చూసి వెళ్తున్నారు. నాకు వీడియో చేయడానికి చాలా టైం పడుతుంది, ఎందుకంటే నేను ఈ వీడియోకి అయితే ఇన్ఫర్మేషన్ గ్యాదర్ చేయడానికి దాదాపు వన్ వీక్ టైం అయితే పట్టింది నాకు. సో ఇక్కడితో అయిపోలేదు, రెస్పాన్స్ షీట్స్ వచ్చినాయి, తర్వాత ర్యాంక్ కార్డ్స్ వస్తాయి, ర్యాంక్ కార్డ్స్ అయిపోయిన తర్వాత ఇన్కమ్ సర్టిఫికేట్ ఒక ఇష్యూ ఉంటుంది, అది అయిపోయిన తర్వాత ఫస్ట్ ఫేజ్లో సీట్ రాకపోవటం, ఇట్లా చాలా ఉంటాయి అన్నమాట.
So we help you out from all these issues. ఈ ఇష్యూస్ అన్నింటిలోంచి, ఈ ఇష్యూస్ అన్నింటి గురించి ఇన్ఫర్మేషన్ ఇస్తూ వీడియోస్ చేస్తూనే ఉంటాను. అదన్నమాట విషయం. Thank you. Stay tuned to Science Feeds.